హౌస్లో మార్నింగ్ లేచాక అందరూ కూడా నామినేషన్ ప్రాసెస్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. అలానే అవినాష్, నాబిల్, నిఖిల్ కూడా ఇదే విషయాన్ని డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇక యష్మిని టాపిక్ మాట్లాడుతూనే, ఒరే నీతో ఎవరు పెట్టుకున్న వాళ్ళంతా బయటకు వెళ్ళిపోతున్నారు చూస్తున్నావా? నీతో పెట్టుకున్న వాళ్ళైనా నీతో క్లోజ్గా ఉన్న వాళ్ళైనా, ఒరే నిఖిల్ నీతో చాలా జాగ్రత్తగా ఉండాలిరా అంటూ అవినాష్ అంటూ ఉంటాడు. అలా ఏమీ లేదన్నా, ఈ హౌస్లో ఎవడైతే బాగా ఆడతాడో వాళ్ళే ఉంటారు. అలానే ఇక్కడి వరకు మనం ఉన్నాము అంటే అదంతా దేవుడి దయ, అభిమానుల దయ అంటూ నిఖిల్ అంటూ ఉంటాడు. అయితే ఆ మాటలకి అవినాష్ అయితే మంచి టిప్పే అందిస్తాడు. నిఖిల్ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు ఇలా సైలెంట్గా ఉండడం కూడా అదే నీలో పవర్ఫుల్ మిషన్ కూడా. కాకపోతే నీ ఒపీనియన్ నువ్వు చాలా స్ట్రాంగ్గా అనేది అభిమానులకి చెప్పవు, అదే నీలో మైనస్ అయిపోతుంది. ఎప్పుడైనా నీకు ఏదైనా కావాలి అలానే చెప్పాలి అనిపిస్తే నువ్వు చాలా స్ట్రాంగ్గా మాట్లాడాలి, నీలో అది కనిపించట్లేదు, ఆ నిదానం పనికిరాదు ఇక్కడ అంటూ అవినాష్ అయితే నిఖిల్కి ఇవ్వాల్సిన టిప్స్ అయితే ఇండైరెక్ట్గా ఇస్తాడు. ఎందుకంటే తన వైల్డ్ కార్డ్ ద్వారా రావడం వల్ల. మరొక వైపు నిఖిల్కి ఇప్పటికే సోషల్ మీడియాలో ఓట్ల వర్షం కురుస్తూ ఉంది. మరోవైపు గౌతమ్ విన్నర్ అంటూ చాలామంది నెటిజన్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. గౌతమ్ నిఖిల్ అన్న విషయానికి వస్తే నిఖిల్కి ఓట్ల వర్షం ఎక్కువగా కురుస్తూ కనిపిస్తూ ఉంది. మరి చివరి నిమిషంలో ఆట ఏమైనా అవ్వచ్చని చెప్తున్నారు తన ఫ్యాన్స్ అంతా.